రాజమహేంద్రవరం ఇన్నీసుపేట శాఖ గ్రంథాలయంలో రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పౌర గ్రంథాలయ శాఖ అధ్యక్షతన 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Doctor K Ramachandra Rao, Government Arts College Principal, Rajamahendravaram పాల్గొని ముందుగా సరస్వతి విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన గావించారు. చాచా నెహ్రూ జయంతి సందర్భంగా జవహర్లాల్ నెహ్రూకు పూలమాల వేశారు. డాక్టర్ కె రామచంద్రరావు మాట్లాడుతూ, గూగుల్లో కన్నా పుస్తకాలు చదివి మంచి జ్ఞానాన్ని తెలుసుకోగలరని, గ్రంథాలయాలు ప్రస్తుత సమాజంలో ఆధునిక దేవాలయాలని, విద్యార్థులు గ్రంథాలయాల్లో మంచి పుస్తకాలు చదువుకునే అలవాటు చేసుకోవాలని తెలిపారు. పాలవలస బాబీ, డైరెక్టర్, విజేత అకాడమీ, సిటిఆర్ఐ రాజమహేంద్రవరం మాట్లాడుతూ, గ్రంథాలయం వలన జీవన వికాస పురోగతికి సోపానాలు అని, నేటి తరానికి గ్రంథాలయాలు సన్నిహితం చేయడమే ధ్యేయంగా గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మారిశెట్టి సత్యనారాయణ, మాజీ సెక్రటరీ, జిల్లా గ్రంథాలయం సంస్థ మాట్లాడుతూ గ్రంథాలయ వారోత్సవాలు ప్రాముఖ్యతను తెలిపారు. పివిసి కృష్ణారావు, భారత వికాస్ పరిషత్ మాజీ అధ్యక్షులు మాట్లాడుతూ, బాలలు అన్ని రకములైన విద్యా విజ్ఞాన విషయాలు తెలుసుకోవడానికి గ్రంథాలయాలు ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పుస్తక ప్రదర్శన, విద్యార్థులతో స్వాతంత్ర సమరయోధుల వేషధారణలు ప్రాముఖ్యతను ప్రముఖులతో గ్రంథాలయ పోస్టర్ ఆవిష్కరణ, గ్రంథాలయాలపై అవగాహన ర్యాలీ తదితర కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పొడిపిరెడ్డి కృష్ణ, బొడ్డు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజానీకంలో ఆర్వీవి సత్యనారాయణ, శ్రీమతి జక్కల మాధవి, కళ్యాణ ప్రకాష్, ఎంజే నాగరాజు తదితరులు పాల్గొన్నారు. వివిధ స్కూళ్లకు చెందిన విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
నిర్మాణానికి మూలము గ్రంథ పఠనం ద్వారానే జ్ఞాన సముపార్జన, సామాజిక విద్యా కేంద్రాలని విశ్వసిస్తూ గ్రంథాలయాల వినియోగం ద్వారా నేను మెరుగుపరుచుకుంటానని, పౌరుడిగా ఎదుగుతానని, భావితరాలను కూడా గ్రంథాలయ సందర్శన. భారత్ మాతా కీ.
లైబ్రరీ వారోత్సవాలు ఎందుకు వచ్చిందంటే కలవడానికి.
లేకపోతే స్కూల్లో ఎవరి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే ఈ లైబ్రరీలో అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్ని ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడానికి రివ్యూ కూడా ఇప్పుడు నేను వచ్చేటప్పటికి పాడుతున్నారు అందరూ కూడా. అలాగా ఎవరికి సంబంధించిన వాళ్ళ దాంట్లో కూడా వివిధ ప్రోగ్రాంల ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా మాలాటోళ్ళు కూడా పిలవడం అనేది మాకు ఆనందం. ముఖ్యంగా మరి చెప్పారు, వారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రమేష్ గారు కూడా ఈ లైబ్రరీ విషయంలో ఈ రోజుల్లో కూడా మీరే మంచి వ్యక్తులుగా తయారవుతారని, ఇవాళ కలెక్టర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం జరిగినా లైబ్రరీ బేస్ నుంచి వెళ్ళాలి. మనకి మొదటి గురువు ఎవరు, అలాగే సెకండ్ గురువు మనకి తల్లి తర్వాత ఎవరంటే లైబ్రరీ. తల్లి ఏం చెప్పుద్ది అంటే లగ్గానే జ్ఞానాన్ని పెంచుకోవడానికి మనకు లైబ్రరీ కావాలి. లైబ్రరీలో వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా తయారవ్వాలి, చదువుకుంటున్నారు, మీరు ఏమి అవ్వాలి అనేది ఒక్కసారి లైబ్రరీ గారికి చెప్పుంటే వారి పరిస్థితిలో మీరు లైబ్రరీకి రావటం అనేది చాలా అవసరం. ఇందాకే కంపేర్ చేసి ఇందులో ఉంటే కాసేపు చూసి గూగుల్లో కొట్టేస్తే మనం వెళ్ళిపోతాం. కానీ మనకు కావాల్సిన విషయం ఏం కావాలి ఉంది అనేది ఒక్కసారి మననం చేసుకోవడానికి ఇవాళ మనం అందరం కలిసాం. ఇవాళ మేము ఏదో రెండు విషయాలు చెప్పి వెళ్ళిపోతాం. శ్రీదేవి గారి క్రమం ఏం చేయాలి, లేకపోతే మీరు ఏం చదువుకుంటున్నారు అనేది అన్ని చూస్తుంటారు. కనుక అటువంటి విషయంలో కూడా పాటు ఇంకొకళ్ళు కూడా ఇంకొకళ్ళు కదా మ్యాక్సిమం తెచ్చుకుంటే మీకు కొన్ని తెలియని ఎప్పుడెప్పుడో కావాలి. లైబ్రరీలు ఈ ఒక్క లైబ్రరీ కాకపోవచ్చు, రాజమండ్రిలో ఏ లైబ్రరీకి వెళ్ళినా మీకు ఇప్పుడే మన రాజమండ్రి ట్రస్ట్ వారు కూడా చెప్పారు, మీకు కావాల్సిన పుస్తకాలు కానీ ఆర్థిక సాయం కానీ జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా యువతరంగా అన్ని విషయాల్లో కూడా ముందుకెళ్ళి సరస్వతి మాత ఇక్కడ మనకు ఉంది కనుక ఇటువంటి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకుని ఈ లైబ్రరీ మనది.
ఆయన ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకి.
భారతదేశం విడిపోవడం క్రితం పాకిస్తాన్ లాహోర్లో ఒక మీటింగ్ జరిగింది. అది జరిగినప్పుడు మన తెలుగు వారిని మన అయ్యక వెంకటరామయ్య గారు రాని కూడా గ్రంథాలయ మీటింగ్కి రానివ్వలేదండి. వీళ్ళు రానివ్వదు. వీళ్ళు ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని 1968లో మద్రాసు నగరంలో ఒక మీటింగ్ పెట్టారు. అది కాకినాడగా నవంబర్ 14 నెహ్రూ గారి జన్మదినం. ఆ రోజున గ్రంథాలయ వారోత్సవాలు చేయాలి, మనం దేశమంతటా గ్రంథాలయ వ్యాప్తిని పాటుపడాలని ఏర్పరిచి ఇది 56 సంవత్సరాలు, 57వ సంవత్సరంలో అడిగినాడు గ్రంథాలయ వారోత్సవాల ప్రాముఖ్యత అది. ప్రజలను గ్రంథాలయానికి చేరువ చేస్తూ వారి విజ్ఞానాన్ని పెంపొందించడం కోసం గ్రంథాలయాలు ఇతోధికంగా తోడ్పడాలని అన్ని కాలేజీల్లోనూ మామూలు ప్రైవేట్ గ్రంథాలయాలు కూడా ప్రజల ప్రభుత్వం చేత నిర్వహించబడుతున్నాయి. ఈ గ్రంథాలయ ఉద్యమానికి అందరూ కూడా తోడ్పడాలని పూర్వం చాలా దీని సమూజ్యంగా నడిచింది.
మిమ్మల్ని ఈ గ్రంథాలయాన్ని సందర్శించడానికి కారణమయ్యేటట్టుగా చేశారు. సో ముఖ్యంగా ఈ గ్రంథాలయాలు అనేది విజ్ఞాన భాండాగారం మనకు తెలుస్తూనే ఉంది.
మా కళాశాలలో కూడా దాదాపుగా 1,20,000 పుస్తకాలు ఉన్నాయి. సో మా కాలేజీలో ఉన్న అతి పురాతన పుస్తకం ఏంటంటే 1654వ సంవత్సరంలో ప్రింట్ వేసినటువంటి పుస్తకం కూడా ఉంది. సో అదే కాదు, మన రాజమండ్రికే గ్రంథాలయాలు కానీ వాటి యొక్క విశిష్టత కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ప్రముఖులు కూడా ఒకప్పుడు దుర్గాబాయి దేశ్ముఖ్ కానివ్వండి, సో లేకపోతే కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానివ్వండి, మా కళాశాలలో పనిచేసినటువంటి హంటర్, కూల్ట్రే, మెట్కో వీళ్ళందరూ కూడా బ్రిటిషర్స్. సో బ్రిటిషర్స్ ఇక్కడ రాజమహేంద్రవరాన్ని హబ్గా చేసుకుని, నేను మొన్న రీసెంట్గా వెళ్తుంటే జాన్ పిచకో అని ఒక ఆయన ఫిజిక్స్ హెచ్ఓడిగా ఆస్ట్రేలియన్ అతను కూడా మా డిపార్ట్మెంట్లో పనిచేశారు. అంటే అంత బలమైనటువంటి నేల ఆ గోదావరి ఒడ్డున ఉన్నటువంటి రాజమహేంద్రానికి ఉంది, రాజమహేంద్రవరానికి ఉంది. సో ఇక్కడ గ్రంథాలయాల మీద మక్కువ ఎక్కువ, ఇక్కడ ప్రజలకి ఆత్మీయ అనురాగాలు ఎక్కువ, వాటితో పాటుగా చదువు మీద కూడా భక్తి భావనలు శ్రద్ధలు ఎక్కువ. అదే మనం గోదావరి వాళ్ళని అని రాసిన మా నూజిల శ్రీనివాస్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఈ గ్రంథాలయాలు అనేవి ఆధునిక భాండాగారాలు అవుతుంది. కానీ ఇప్పుడు సమాజంలో ప్రతిదీ కూడా కింద నుంచి పైకి ఎలా ఎలా ఒక వేలుని ఆసరాగా చేసుకొని ఆ సెల్ ఫోన్లో పైకి లాక్కడం ఆరంభమైంది తప్ప మనసు లగ్నం చేయటానికి కుదరట్లేదు. సో మనం కనీసం మన గ్రంథాలయాలు లేకపోతే మనకు ఉన్నటువంటి విజ్ఞాన భాండాగారాలు లేకపోతే నాలెడ్జ్ అదే విజ్ఞాన నాలెడ్జ్ సెంటర్స్ అనొచ్చు వీటిని. వీటి ద్వారా ఏ మనిషి అయినా మనిషిలో పరిపక్వత రావటానికి, లేదా దేశ అభ్యుదయ దిశలో వెళ్ళటానికి, లేదా పరిశోధనా రంగం వైపు వెళ్ళటానికి, లేదా వినూత్న పోకడాలుకి యువతని ఉసిగొల్పటానికి కారణం పుస్తక పఠనం మాత్రమే. అది మనం గుర్తుంచుకోవాలి.